Nellore Balaperayya mini కళ్యాణ మండపంలో ఆదివారం Yadav employee society general body సమావేశం నిర్వహించారు. నగల రవీంద్ర యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశం వంద మంది యాదవ ఉద్యోగులు పాల్గొని పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎస్ సభ్యులు సొసైటీ బలోపేతానికి కృషి చేయాలన్నారు. యాదవ పేద విద్యార్థులను గుర్తించి వారికి అవసరమైన సహాయ సహకారాలను అందించాలని కోరారు. ఈ సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లా శ్రీనివాసులు, గౌరవ అధ్యక్షులు గుమ్మడి శ్రీనివాసులు, ఎస్ వ్యవస్థాపకులు స్టేట్ ప్రెసిడెంట్ దామీనబోయిన వెంకటేశ్వర్లు, ఆర్థిక కార్యదర్శి యనమల జానకి, రామయ్య, అంబటి వెంకటేశ్వర్లు, మురళి, సుకుమార్, కాళ్ల వెంకటేశ్వర్లు, ప్రసాద్, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ఎస్ ఆఫీస్లో వచ్చి కూర్చొని కొంత డిస్కషన్ చేసుకొని ఏదైనా కూడా చర్చాపూర్వకంగానే వెళ్తున్నా కానీ ఎవరు ఓన్ డిసిషన్స్ అనేది ఇక్కడ పనికిరాదు. మీరు మెంబర్ కూడా మీరందరూ ఉంటేనే మేము కూడా ఇక్కడ దాకా ఉన్నాము. మీరందరూ లేకపోతే మేమైనా అధ్యక్షులమైనా సెక్రటరీ అయినా స్టేట్ ప్రెసిడెంట్ అయినా ఎవరైనా ఎక్కడ ఉంటారు. మీ మెంబర్ మన అందరం మెంబర్స్ అందరం కలిసి ఉంటేనే కుటుంబంగా ఉంటేనే బా. ఇప్పుడైతే మాత్రం సంస్థ ఆ యొక్క ఫంక్షన్కి పెట్టిన ఖర్చు తప్పితే మిగతా ఎక్కడా కూడా ఆర్థికపరమైనటువంటి అప్పులైతే సంస్థకైతే ఏమీ లేవు. ఇక్కడ కొంచెం మా నా మా యొక్క ఎస్ఏ యొక్క ఉద్దేశం ఏంటంటే మెంబర్షిప్ హండ్రెడ్ పర్సెంట్ మనం ఉండగలిగితే ఎవరెవరు మెంబర్స్ మనము ఆ మెంబర్కి ఎంతవరకు చేయగలం అనేది కూడా ఉంటుంది. ఆయన ఒక్కొక్కరు మెంబర్షిప్ కట్టకుండానే ఏదేదో మాట్లాడుతుంటారు కొన్ని సందర్భాల్లో. అందుకని మెంబర్షిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మంచిదని మా అందరం కూడా అక్కడ కూర్చొని మొన్న డిస్కషన్లో పెట్టుకున్నాము. మీ తరపున కూడా కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు. కొంచెం మన లేడీస్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈసారి మీటింగ్కి మనం లేడీస్ ఎంప్లాయీస్ని కూడా అందరినీ పిలిపించుకొని వాళ్ళందరికి కూడా మనం ఏదన్నా సమస్యలు ఉంటే కొంత కొంత మనం వెసులుబాటుగా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి ఆఫీసులో ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తీర్చడానికి ప్రయత్నిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. రెండోది, మెంబర్షిప్ లేకపోతే ఇది మన మెంబరా కాదా?
ధైర్యం, జ్ఞానం, కరుణ అనేటువంటి మూడు విలువలను తన జీవితంలో నిలబెట్టి సాక్షించాడు. అందుకే ఆయనను యాదవ వంశపు ప్రజారాజుగా గౌరవిస్తూ పిలుస్తున్నారు. ఆయనే మన కాటమరాజు గారు. కాటమరాజు చరిత్రను కానీ ఒకసారి కానీ మనం కానీ పరిశీలిస్తే చాలా విషయాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. నేను ఇవన్నీ కూడా మీకు తెలియజేయాలని చెప్పేసి రాత్రి కూర్చొని రెండు గంటల దాకా రెండు పేజీలు రాసుకొచ్చాను. కానీ మనకు మన మిత్రులు రావటం కొద్దిగా ఆలస్యమైంది కాబట్టి ఇప్పుడే పదకొండున్నర సమయం అయింది కాబట్టి ఇంకా చాలామంది ప్రతి ఒక్క వ్యక్తి సభ్యులు ఇక్కడ మాట్లాడే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయము చాలినందువలన నేను ఇంకొక సమావేశంలో కూడా మీకు తెలియజేస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ ఎస్ సంస్థని విస్తరణ ఏ విధంగా మనము చేయాలి అనేటువంటి దాని గురించి ఈరోజు మనము మాట్లాడుకోవాలా. రెండో విషయం ఏంటంటే లక్ష్యాలు. రాబోయే రోజులలో మనం గురించి, మనల గురించి ఎలాంటి కార్యక్రమాలను మనము నిర్వహించుకోవాలా. మూడో విషయము ఆర్థిక కారణాలు. ఆర్థికంగా మనం ఎలా బలపడాలి. చూడండి, ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి సంస్థలను మనము కొనసాగించాలంటే ముందుగా ఆర్థికంగా స్థిరపడాలి, కొంత ఆర్థికంగా బలంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే చాలా మనకు కావలసిన కార్యక్రమాలు ఎన్నో కూడా మనం ధైర్యంగా చేయగలుగుతాం. కాబట్టి ముఖ్యంగా ఈ మూడు అంశాలతోనే ఈరోజు మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఒకటి ఎస్ సంస్థ నిర్మాణము, విస్తరణ. రెండు వచ్చేసి లక్ష్యాలు. రాబోయే రోజుల్లో మనము ఏ ఏ కార్యక్రమాలను మన కోసం, మన యాదవ పేద విద్యార్థుల కోసము, యాదవ ఉద్యోగుల కోసము ఎలాంటి కార్యక్రమాలు మనము నిర్వహించాలా అనేటువంటి విషయము. తర్వాత ఆర్థిక కారణాలు, ఆర్థికంగా మనము ఎలా బలపడాలి అనేటువంటి మూడు విషయాల మీద మనం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దయచేసి అందరూ కూడా ఒక టెస్ట్ అనేది కూడా హైదరాబాద్లో నిర్వహిస్తున్నారు. వాటిల్లో వాళ్ళు ఉత్తీర్ణులైతే ఐఏఎస్ వచ్చేంత వరకు ఖర్చులన్నింటినీ కూడా మన సంస్థే భరించి వాళ్ళని ఒక ఐఏఎస్గా చూడాలనే ఒక కలగా అనేది వాళ్ళు ఈరోజు మొన్న చెప్పుకొచ్చారు. చాలా సంతోషం అది. దాంట్లో భాగంగా మనము ఈ విషయాన్ని మండల స్థాయిలో కానీ, తాలూకా స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ తీసుకెళ్ళి వాళ్ళకి వివరింపజేసి అలాంటి విద్యార్థులు మనం చైతన్యపరిచి వాళ్ళని మనం పంపే విధంగా కూడా చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అనుకోని పరిస్థితుల్లో
ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున మన జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకున్నాం యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ తరఫున. ఆ రోజు మన స్టేట్ నాయకులందరినీ కూడా పిలవడం జరిగింది. ఆ సమావేశంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకుందామని ఒక తీర్మానం చేసుకున్నాం. ఆ తీర్మానంలో కొంత జాప్యం జరిగింది. ఆ జాప్యాన్ని ఇప్పుడు కొంచెం పోయిన వారమే పెట్టాల్సింది, మళ్ళీ కొంత పోస్ట్ పోన్ అయింది. దసరా సెలవులు అవి వచ్చాయి, పదిహేను రోజులు లేట్ అయిపోయింది. వీళ్ళందరికీ కూడా పాపం ఎన్ని పనులున్నా కూడా మన పిలుపు మేరకు ఎస్ యొక్క ఎస్ మీద ఉన్నటువంటి అభిమానంతో ఇక్కడికి వచ్చారు. తర్వాత కొన్ని మన కోటేశ్వరరావు సార్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు చెప్పారు ఆర్థికపరమైన విషయాలు, అవి జరుగుతూనే ఉంటాయి, ప్రతి సంస్థలో ఉండేవి. కాకపోతే ఇప్పుడు మనం ఒక చిన్న ఒక రెండు నిమిషాలు చెప్తున్నాను నేను. మన ఎస్ తరపున ఒక చిట్టు ఒకటి వేసాము, చిట్టు రెండు చిట్లుగా వేసాము. నలభై ఐదు మంది ఉన్నారు దీంట్లో చిట్టు మెంబర్స్గా. దీంట్లో వచ్చేటువంటి కమిషన్నే మనం రూమ్ రెంట్ కానీ ఇంకా ఏదైనా చిన్న చిన్న ఖర్చులు కానీ అన్నీ కూడా భరాయిస్తూ వస్తున్నాం. ఎవరి చేతి కూడా పడకుండా మెయింటెనెన్స్ అనేది సజావుగా జరుపుతున్నాం ఈ ఐదు నెలల నుంచి కూడా. ఆ రెండు చిట్లలో కూడా ఒక చిట్టు అమౌంట్ని ఆ సంస్థకి క్రెడిట్గా పెడుతూ ఇంకొక అమౌంట్ని మన రూమ్ రెంట్కి ఏదైనా చిన్న చిన్న ఖర్చులు ఉంటే వాటికి, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా వాటిని భరాయిస్తూ వస్తున్నాం. తర్వాత ఆ మీటింగ్ ఖర్చు అయితే మేము అంతా భరాయించాము, మేము ఇద్దరే భరాయించాము, అవన్నీ పక్కన పెట్టాము. ఇప్పుడు ఉన్నటువంటి ఈ చిట్టులో కూడా తర్వాత మన రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ గారైనటువంటి రవీంద్ర బాబు గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మొన్న ఆయన ఏడో నెలలో రిటైర్డ్ అయ్యాడు సారు. మనకి ఎస్కే ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటాడు. కూర్చోండి ప్లీజ్, సిడౌన్ సార్. ఇది తర్వాత ఏదన్నా ఎవరన్నా ఫోన్ చేసినా కూడా మా వరకు మేము స్పందిస్తూనే ఉన్నాం. మా పరిధిలో ఉన్నటువంటి అవకాశం ఉన్నంత వరకు మాత్రం చేయగలిగే చేయగలుగుతున్నాం. ఎవరికన్నా చేయలేకపోతే సభాముఖంగా క్షమాపణ చెప్తున్నాం. ఎందుకంటే మా పరిధి దాటిపోయినవి కూడా మేము కూడా చిన్న ఉద్యోగస్తులే కదా, మనం కూడా ఏది కావాలన్నా ఇప్పుడు పొలిటికల్ వింగ్తో టచ్ అయిపోయింది. ఆ పొలిటికల్ని కొంచెం మనం బ్యారేజ్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర పోయి ఏదో బతిలాడుకుంటూ కొన్ని పనులు చేసుకుంటున్నాం. మన కాడ ఉండేటువంటి ఎంప్లాయీస్తో వాళ్ళతో చాలా పనులు చేయి చేయించగలుగుతున్నాం.
నా పేరు వెంకటేశ్వర్లు, యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ ఫౌండర్ని, స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీ రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయ్యి ఇప్పుడు వరకు దిగ్విజయంగా యాదవ్ ఎంప్లాయీస్ సొసైటీని నడిపిస్తున్నాము. అదేవిధంగా పది జిల్లాల్లో కంప్లీట్గా కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఈరోజు జనరల్ బాడీ మీటింగు పెట్టుకోవడం జరిగింది. జనరల్ బాడీలో మీటింగ్లో సమావేశంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎవరైనా పేద విద్యార్థులు సివిల్స్ కోచింగ్లో కానీ నెల్లూరు జిల్లా తరపున పేదవారు ఉంటే మా ఎస్ తరపున వాళ్ళకి మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఐదు పది రెండు వేల ఇరవై ఐదు యాదవ్ ఎంప్లాయీ సొసైటీ తరఫున జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడమైనది. ఈ మీటింగ్కి అందరూ మా యాదవ్ ఎంప్లాయీ సొసైటీ తరఫున అందరూ కూడా హాజరై ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వెంకటేశ్వర్లు, నేను ఆత్మకూరు డివిజన్ డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఎస్ కమిటీ సభ్యునిగా. ఎస్ సభ్యత్వం ప్రతి ఒక్కరూ ఎస్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా సభ్యత్వం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ సభ్యత్వం యొక్క అమౌంట్ ఎస్ బుక్లోనే కింద స్కాన్ ఉంటుంది. ఆ స్కాన్ చేస్తే ప్రతి ఒక్కరు అమౌంట్ అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఆ విధంగా మేము ప్లాన్ చేసి ఎస్ని బలోపేతం చేసిన దానికోసం గ్రామ స్థాయిలోను, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను ఇక సభ్యత్వాలన్నింటినీ కూడా ఎక్కువ చేసే దానికోసం ప్రయత్నం చేస్తున్నాం.
సభ్యత్వం పెంచే విధంగా.
అందరూ యొక్క సహాయ సహకారాలు మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.